ఓ తండ్రి కథ. ఒక ఊరిలో రామస్వామి అనే ఒక యాభై ఐదేళ్ల రైతు ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న గ్రామంలో నివసించేవాడు. అతని జీవితం సాదాసీదాగా, కష్టాలతో నిండినదై ఉండేది. అతని గుండెల్లో ఒకే ఒక కల ఉండేది. అది తన ఏకైక కూతురు సుమతికి మంచి భవిష్యత్తు ఇవ్వడం. సుమతి తల్లి సీతమ్మ. సుమతి ఐదేళ్ల వయసులోనే తీవ్రమైన జ్వరంతో మరణించింది. ఆ రోజు నుండి రామస్వామి తన జీవితాన్ని సుమతి కోసం అర్పించాడు. అతని రెండెకరాల పొలము, ఒక చిన్న గుడిసె, ఒక ఆవు, ఇవే అతని సంపద. కానీ అతని నిజమైన సంపద సుమతి నవ్వు మాత్రమే. ఆమె కలలు. రామస్వామి రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి పొలంలో పనిచేసేవాడు. సుమతి స్కూలుకు వెళ్లే ముందు అతను ఆమెకు బోండాలు, పప్పు కూర లేదా అన్నం పెరుగు సిద్ధం చేసేవాడు. సుమతి చిన్నప్పటి నుండి చదువులో చురుకైన అమ్మాయి. ఆమె గ్రామంలోని చిన్న పాఠశాలలో ఎప్పుడూ మొదటి ర్యాంకు తెచ్చేది. రామస్వామి ఆమె రిపోర్ట్ కార్డు చూస్తూ, నీవు ఒకరోజు పెద్ద ఉద్యోగం చేస్తావమ్మా, నీ తండ్రి గుండె గర్వంతో నిండిపోతుంది అనేవాడు. సుమతి నవ్వుతూ, నీవు కూడా నాతో నగరంలో ఉంటావు నాన్నా, నీవిక కష్టపడద్దు అనేది. సుమతి ఇంటర్మీడియట్ పూర్తి చేసినప్పుడు ఆమె ఇంజనీరింగ్ చదవాలని కలలు కన్నది. కానీ గ్రామంలో అలాంటి చదువు సాధ్యం కాదు. రామస్వామి తన పొలంలో సగము భూమిని అమ్మి సుమతిని విజయవాడలోని ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీలో చేర్పించాడు. నీ చదువు కోసం ఇది ఒక చిన్న త్యాగమమ్మా అని అతను చెప్పాడు. కానీ అతని గుండెల్లో ఆ భూమి అమ్మడం ఒక పెద్ద గాయం అయ్యింది. అది అతని తాతల నుండి వచ్చిన ఆస్తి. కాలేజీలో సుమతి తన చదువులో రాణించింది. ఆమె సమయం ఎక్కువగా స్నేహితులతో, కొత్త జీవనశైలితో గడిచేది. నగర జీవితం ఆమెను ఆకర్షించింది. ఆమె గ్రామంలోని సాదా జీవితాన్ని, తన తండ్రి మట్టి కాళ్లను, అతని చిరిగిన చొక్కాలను మర్చిపోయింది. ఆమె చదువు పూర్తయ్యాక హైదరాబాద్లో ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం సంపాదించింది. రామస్వామి సంతోషంతో గుండె ఉప్పి ఉప్పొంగిపోయింది. అతను గ్రామంలోని ప్రతి ఒక్కరికి, నా సుమతి ఇప్పుడు పెద్ద ఉద్యోగి, ఆమె నన్ను నగరంలో ఉంచుకుంటుంది అని గొప్పగా చెప్పుకునేవాడు.
కానీ సుమతి జీవితం మారిపోయింది. హైదరాబాదులో ఆమె కొత్త స్నేహితులు, ఆధునిక జీవనం, ఖరీదైన బట్టలు, ఫైవ్ స్టార్ హోటళ్లలో డిన్నర్లు ఇవన్నీ ఆమె ప్రపంచమయ్యాయి. ఆమె తండ్రి గుడిసె, అతని మట్టి వాసన ఆమెకిప్పుడు ఇబ్బందికరంగా అనిపించాయి. ఒకరోజు రామస్వామి సుమతిని సర్ప్రైజ్ చేయడానికి హైదరాబాద్ వెళ్ళాడు. అతను ఆమె అపార్ట్మెంటుకు చేరుకున్నప్పుడు సుమతి స్నేహితులు ఆమె ఇంట్లో ఉన్నారు. రామస్వామి చిరిగిన చొక్కా, మట్టి కాళ్లతో నిలబడి, సుమతి, నీ తండ్రిని వచ్చానమ్మా అని సంతోషంగా అన్నాడు. సుమతి ఒక్క క్షణం ఆగిపోయింది. ఆమె స్నేహితులు అతన్ని చూసి నవ్వుకున్నారు. ఆమె గుండెల్లో సిగ్గు, ఇబ్బంది నిండాయి. ఇతను మా ఇంట్లో పని చేసేవాడు అని తడబడుతూ చెప్పింది. రామస్వామి మౌనంగా నిలబడ్డాడు. అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ ఆమె సంతోషం కోసం ఏమీ అనలేదు. సరే అమ్మా, నీవు బిజీగా ఉన్నావు, నేను తిరిగి వస్తాను అని చెప్పి అతను నడిచాడు. ఆ రాత్రి బస్టాండ్లో ఒంటరిగా కూర్చొని అతను గుండెల్లోని బాధను దిగమింగాడు. సంవత్సరాలు గడిచాయి. సుమతి జీవితం మరింత రంగులమయమయ్యింది. ఆమెకు విదేశీ కంపెనీ నుండి ఆఫర్ వచ్చింది. ఆమె అమెరికాకు వెళ్లే ముందు ఒకసారి తన తండ్రిని కలవాలని నిర్ణయించింది. ఆమె గ్రామానికి చేరుకున్నప్పుడు గుడిసె ఖాళీగా ఉంది. పొరుగింటి వాళ్ళు చెప్పారు, రామస్వామి ఆరు నెలల క్రితం గుండెపోటుతో చనిపోయాడు. నీవు రాకపోవడంతో అతను రోజూ నీ గురించే మాట్లాడేవాడు. సుమతి గుండె బరువెక్కింది. ఆమె గుడిసెలోకి వెళ్ళి ఒక పాత డబ్బాలో రామస్వామి రాసిన లేఖను చూసింది. అందులో ఇలా ఉంది: సుమతి, నీవు ఎక్కడున్నా సంతోషంగా ఉండు. నీవు పెద్ద ఉద్యోగం చేస్తున్నావని, నీవు జీవితంలో గెలిచావని నాకు తెలుసు. నీ తండ్రి ఒక సాదా రైతు. నీకు ఇబ్బంది కలిగించడం నాకు ఇష్టం లేదు. నీవు నా కలలన్నీ నెరవేర్చావు తల్లి. నీవు ఒకసారి నవ్వుతూ వస్తే నా జీవితం సార్థకమవుతుంది. నీ తండ్రి రామస్వామి. సుమతి కన్నీళ్లతో ఆ లేఖను గుండెలకు హత్తుకుంది. ఆమె తన తండ్రి ప్రేమను, అతని త్యాగాన్ని గుర్తించడంలో ఆలస్యం చేసింది. ఆమె విదేశాలకు వెళ్ళినా ఆ బాధ ఆమెను జీవితాంతం వెంటాడుతూనే ఉంది. ఇంతటితో ఈ కథ సమాప్తం.
అందుకే అంటారేమో, మనిషి విలువ ఉన్నప్పుడు తెలియదు, లేనప్పుడే తెలుస్తుంది అని. మీకు ఈ కథ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.